హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ రొయ్యల ఇగురండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే నోరు ఊరిపోవాల్సిందే. ఇలా ముక్క కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యి అదిరిపోతుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా నచ్చుతుందండి. ఇవి నేను కేజీ రొయ్యలతో చేశానన్నమాట. ముందుగా రొయ్యల్ని ఉప్పు పసుపు వేసి డీవిన్ చేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఈ క్లీన్ చేసుకున్న వాటిని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయి కాస్త వేడైన తర్వాత అందులో వేసేయాలండి. ఇక్కడ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయకూడదు. డ్రై ఫ్రై అంటాము కదా మనము, అలాగే ప్యాన్ వేడైన తర్వాత రొయ్యలన్నింటినీ వేసేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అప్పుడు దీంట్లో వాటర్ ఫామ్ అవుతుందండి. ఆ ఫామ్ అయిన వాటర్తోనే రొయ్యలన్నీ మంచిగా ఉడికి రంగు మంచి రంగు వస్తాయి. ఆ నీరంతా అలాగే ఇంకిపోయేంత వరకు అలా పెట్టి కలుపుతూ ఉండండి. కలపడం వల్ల అడుగు మాడకుండా ఉంటుంది. అలాగే రొయ్య అన్ని వైపులా మంచిగా ఫ్రై అవుతుంది, నీసు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసి అందులో సరిపడంత నూనె వేసుకొని ఓల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలండి. ఆ స్పైసెస్లో నేను యాలకులు, లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు వేసుకున్నాను. ఇవి స్ప్రింగ్ ఆనియన్స్కి ఉంటాయి కదండి ఉల్లిపాయలు, వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే వీటితో పాటుగా ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నానండి. స్ప్రింగ్ ఆనియన్స్ ఇందులో వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే 5 పచ్చిమిరపకాయలని కూడా కట్ చేసి వేసేసుకున్నాను. ఇవి ఎక్కువ కారం లేవండి, మిరపకాయలు మీడియం కారంతో ఉన్నాయి, అందుకే నేను 5 అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ మూత పెట్టి లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి త్వరగా ఉడికిపోవడానికి కాస్త ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేసుకోలేదు. వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉల్లిపాయలకు కొంచెం ఉప్పు వేస్తే మంచిగా నీరూరి ఫ్రై కూడా చాలా బాగా అవుతుందండి. ఒక 10 నిమిషాలు ఇలా ఫ్రై అయిన తర్వాత మూత తీసి చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయ్యాయని. ఇప్పుడు ఒకసారి వీటిని కలిపి దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేంత వరకు వేపేసుకోవాలి. ఈ పేస్ట్ పచ్చిదనం పోయిన తర్వాత కాస్త పసుపు కూడా యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ వేగాయి అనుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉప్పు పసుపు కలిపి డ్రై ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య ముక్కల్ని అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఈ రొయ్య ముక్కల్ని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి పెట్టేసుకోండి. 5 నిమిషాలు మూత పెట్టి పెట్టుకున్న తర్వాత మూత తీసి కాస్త ఉప్పు వేసుకోవాలండి. రొయ్యల్లో ఉప్పు త్వరగా ఎక్కువ అయిపోతుంది. ఆల్రెడీ మనం ఉప్పు పసుపు వేసి కడిగాము. అలాగే ఇక్కడ కూడా ఉప్పు సరిపడా వేసుకుంటున్నానండి. ఎక్కువగా వేస్తే రొయ్యలు అస్సలు తినలేమండి, ఉప్పు ఎక్కువైపోతాయి.
ఏ కూరలో అయినా ఉప్పు తక్కువగా ఉంటే తినచ్చు, కానీ ఎక్కువైతే మాత్రం అస్సలు తినలేము. అందులోకి నాన్ వెజ్ అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. అందుకని చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి అనుకున్నప్పుడు దీంట్లోకి కారం, ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకొని అంతా మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇక్కడే మనకు ఇగురుకు టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. మంచిగా దగ్గరగా చేసేసుకొని రసం కాంబినేషన్లో లేదా పప్పుచారు కాంబినేషన్లో తింటే రొయ్యల ఇగురైతే సూపర్గా ఉంటుందండి. నాకు నా పిల్లలైతే రొయ్య ముక్కలన్నీ ఏరుకొని తింటారు, వాళ్ళకి అంత ఇష్టం అనమాట. అందుకే నేను ఇలా ఫ్రీక్వెంట్గా ఒకే రకం కాకుండా మారుస్తూ చేస్తూ ఉంటాను. అప్పుడు వాళ్ళకి సేమ్ టేస్ట్లా ఉండకపోయినా కూడా మంచి టేస్ట్లు, రకరకాల టేస్ట్లన్నీ అలవాటు అవుతుంటాయి. ఇలా అంతా వేగిన తర్వాత దీంట్లోకి కాస్త కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోండి. కరివేపాకు కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ని కట్టేయచ్చు. ఇప్పుడు వేడి వేడిగా అన్నంలో ఇలా రొయ్యల ఇగురు, రసం కానీ సాంబార్ కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. రొయ్యలు నీసు వాసన లేకుండా ఇలా వండుకోవడం చాలా ఈజీ అండి. ఈ పద్ధతిలో ఖచ్చితంగా చేయండి, నీసు వాసనే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Subscribe.